క్రిమినల్ బ్రెయిన్, నార్మల్ బ్రెయిన్ అని రెండు రకాల మెదళ్లు ఏమీ ఉండవు. వాళ్ళ ఆలోచనలే అలా తయారు చేస్తాయి. పరిస్థితులను బట్టి ఆ ఆలోచనలు చాలా వికృతంగా బయటకు వస్తాయి. అలా బయటకు వచ్చిన సమయంలో ఏం చేస్తారో వాళ్లకు కూడా తెలియదు. ఏదో భయం, అభద్రతా భావం, అనుమానం, కోపం, ద్వేషం, ఇలా ఏ ఎమోషన్ అయినా సరే చాలా ఇంటెన్సివ్గా దాన్ని ఎక్స్ప్రెస్ చేసేస్తారు కొందరు. వాళ్ళనే మన చట్టం ప్రకారం క్రిమినల్స్ అంటాం. కాకపోతే ఇలా డిఫైన్ చేసుకున్నంత సింపుల్ కాదు వీటిని చూసి తట్టుకోవడం. నేరాలు ఇలా కూడా చేయొచ్చా, మనిషిని ఇంత దారుణంగా చంపొచ్చా అని మనల్ని మనం ప్రశ్నించుకునే స్థాయిలో జరుగుతున్నాయి కొన్ని సంఘటనలు. మీర్పేట్ ఘటన రీసెంట్ ఎగ్జాంపుల్. అయితే అంతకుముందు జరిగిన మరో దారుణం గురించి కూడా చెప్పుకోవాలి. ప్రేమ కథలా మొదలై చివరికి అది క్రైమ్ స్టోరీగా మిగిలిపోయింది. ఇక అసలు కథలోకి వెళ్దాం. కేరళలోని తిరువనంతపురం ప్రాంతానికి చెందిన షారోన్ రాజు, తమిళనాడులోని కన్యాకుమారికి చెందిన గ్రీష్మ ప్రేమించుకున్నారు. కొన్నేళ్ల పాటు వీళ్ల ప్రయాణం సాఫీగానే నడిచింది. 2022లోనే ఈ కథ ఊహించని మలుపు తీసుకుంది. షారన్ రాజ్ గ్రీష్మ పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కానీ ఈలోగా గ్రీష్మకి ఇంట్లో మంచి సంబంధం చూశారు. పైగా ఆర్మీలో పనిచేసే వ్యక్తితో పెళ్ళన్నారు. ఆస్తి కూడా బాగానే ఉంది. అప్పుడే గ్రీష్మ మనసులో ఆశ మొదలైంది. షారన్ రాజ్ని కాదని ఆ ఆర్మీ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయింది. షారన్కి ఈ విషయం చెప్పకుండా రకరకాలుగా బుకాయించింది. పెళ్లి చేసుకుంటే మొదటి భర్త చనిపోతాడని తెలిసిన జ్యోతిష్యుడు చెప్పాడని ఓ స్టోరీ అల్లింది. ఇదంతా ట్రాష్ అని షారన్ కొట్టిపారేశాడు. ఎంత నచ్చ చెప్పినా వినకపోవడం వల్ల చివరకు క్రూరంగా తయారైంది. ఏదో విధంగా షారన్ అడ్డు తొలగించుకోవాలని చూసింది గ్రీష్మ. జ్యూస్ ఛాలెంజ్ అని చెప్పి ఆయుర్వేద పానీయంలో విషం కలిపింది. అలా రోజు కొద్ది కొద్దిగా తాగించింది. ఆ తర్వాత షారన్ రాజు అస్వస్థతకు గురయ్యాడు. 11 రోజుల పాటు ప్రాణాలతో పోరాడి చివరికి చనిపోయాడు. షారన్ మృతిపై కుటుంబ సభ్యులకు చాలా డౌట్స్ వచ్చాయి. వెంటనే కేసు పెట్టారు. ఈ కేసు విచారణలోనే అసలు విషయం బయటపడింది. షారన్కి విషం ఇచ్చి చంపినట్టు గ్రీష్మ అంగీకరించింది. విషం తాగిన కారణంగానే షారన్ మృతి చెందినట్టు పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా తేలింది. ఈ విషయాన్ని రుజువు చేసేలా గ్రీష్మ షారన్ మధ్య వాట్సాప్ చాటింగ్లు కూడా ఉన్నాయి. ఈ కేసు విషయంలో 2023 జనవరి 25న పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. 2024 అక్టోబర్ 15న కోర్టులో మొదలైన విచారణ ప్రక్రియ ఈ ఏడాది జనవరి 3న ముగిసింది. ఇప్పుడు ఈ కేసు ఓ కొలిక్కి వచ్చింది. తమిళనాడులోని సెషన్స్ కోర్టు సంచలన తీర్పిచ్చింది. ఇది చాలా అరుదైన కేసు అని చెబుతూనే ప్రియుణ్ణి నమ్మించి ఇంత దారుణంగా హత్య చేసిన గ్రీష్మకి మరణశిక్ష విధించింది. జనవరి 20వ తేదీన ఈ తీర్పు వెలువడింది. అయితే తనకు శిక్షను తగ్గించాలని గ్రీష్మ న్యాయస్థానానికి రిక్వెస్ట్ పెట్టుకుంది. ఉన్నత చదువులు చదివానని, ముందు కూడా తనపై ఎలాంటి నేర చరిత్ర లేదని చెప్పింది. అంతేకాదు, తన తల్లిదండ్రులకు ఒక్కతినే కూతురునని శిక్ష తగ్గించాలని కోర్టును అభ్యర్థించింది. అయితే న్యాయస్థానం ఈ వాదనల్ని పక్కన పెట్టి ఉరిశిక్ష విధించింది. ఇది జరిగి 4 రోజులు దాటినా ఇంకా ఈ కేసుపై రకరకాల చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతానికి జైల్లో ఉన్న గ్రీష్మ ఎలాంటి పశ్చాత్తాపం లేకుండా చాలా తాపీగా పెయింటింగ్ చేసుకుంటుందట.